గాంజా తీసుకువచ్చి అమ్మడము, సప్లై చేయడం అనేది చేస్తూ ఉంటాడు. ఇతను అరకు సైడ్ నుంచి గాంజా తీసుకువచ్చి మన జిల్లాలో.
ఉమ్మడి ప్రకాశం జిల్లాలో drugs నిర్మూలనపై ప్రజల్లో అవగాహన కల్పించారు. రన్ ఫర్ చీరాల కార్యక్రమం చేపట్టి drugs పై ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ పరుగును చీరాల సిఐ ప్రారంభించారు. పోలీస్ సిబ్బంది, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, రాజకీయ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నేరాలు, వాటికి అమలు చేస్తున్న కఠిన శిక్షలను ప్రజలకు వివరించారు. ప్రతి నెలా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో ప్రజలందరూ భాగస్వాములు కావాలని సిఐ కోరారు.
డిసెంబర్ నెలలో ఒక సాధారణమైన నలుగురు వ్యక్తుల మధ్య జరిగిన డిస్కషన్ ఒక చిన్న కార్యరూపం దాల్చడం జరిగింది. అదేంటి అని అంటే, చీరాలలో జరిగేటువంటి కొన్ని కార్యకలాపాల మీద అవగాహన కలిగిస్తే బాగుంటుంది, అట్లాగే సమాజంలో జరిగేటువంటి కొన్ని నేరాల పట్ల అవగాహన కలిగిస్తే బాగుంటుంది, రోడ్ యాక్సిడెంట్స్ మీద, మహిళల మీద జరిగే ఇష్యూస్ మీద అవగాహన కలిగిస్తే బాగుంటుంది అని చెప్పనేసి డిస్కషన్ రావడం జరిగింది. అయితే మా బాపట్ల జిల్లా ఎస్పీ గారు ఎప్పుడు కూడా పబ్లిక్ శ్రేయస్సు కోసం ఏదో ఒక కార్యక్రమం చేస్తూ ఉంటే వాళ్ళకి అవగాహన కలుగుతుంది, నష్టపోకుంటున్నారని చెప్పనేసి ఎప్పుడు మాకు తెలియజేస్తుంటారు. సో అలా దానిలో భాగంగా మేము ఇది స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతి నెల మొదటి ఆదివారం ఈ రన్ ఫర్ చీరాల అని క్యాప్షన్తో వాకింగ్ కార్యక్రమం పెట్టడం జరిగింది. దీంట్లో అందరూ కూడా వాలంటీర్గా వచ్చి పార్టిసిపేట్ చేసిన అందరూ కూడా ఇంకొంతమందికి మెసేజ్ ఇస్తారని చెప్పనేసి కోరుకుంటున్నాము.
ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. తిరిగి మరో బులెటిన్లో కలుసుకుందాం. చూస్తూనే ఉండండి Prime9 News. నిజం.